నమస్కారం, నా పేరు రాధిక. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, బస్సు యాత్ర పేరిట ఇడుపులపాయకు వెళ్లిన జగన్ బాబాయిని గొడ్డలితో చంపించిన వ్యక్తిని వెంటబెట్టుకుని బయటకొచ్చారని, 5 ఏళ్లుగా న్యాయం కోసం పోరాడుతున్న చెల్లి సునీత ఆవేదనను పట్టించుకోకపోవడమే కాకుండా సొంత చెల్లి షర్మిలకు అన్యాయం చేశారని chandrababu విమర్శించారు. చెల్లెళ్లే మీకు ఓట్లేయవద్దని చెబుతుంటే ప్రజల దగ్గరకు ఏ ముఖం పెట్టుకుని వెళ్తారని ఎద్దేవా చేశారు. ధైర్యం ఉంటే సునీతకు సమాధానం చెప్పి ఆ తర్వాతనే ప్రజల్లోకి వెళ్లాలని సవాలు విసిరారు. అన్నమయ్య జిల్లా మదనపల్లెలో బుధవారం రాత్రి నిర్వహించిన ప్రజాగళం సభలో chandrababu మాట్లాడారు. వైకాపా పాలనలో రాష్ట్రంలో గంజాయి వాణిజ్య పరిశ్రమగా మారిపోయింది. మదనపల్లెలోనూ గంజాయి విచ్చలవిడిగా దొరుకుతోంది. మద్యం రూపంలోనూ దోపిడీకి పాల్పడిన ఘనుడు జగన్. ఆర్టీసీ, విద్యుత్తు ఛార్జీలు, పన్నులు, మద్యం, డీజిల్, పెట్రోలు ధరలు బాదుడుకు ఎవరు కారణమో ఆలోచించుకోండి. యువతకు ఉద్యోగాలివ్వలేదు. మరోపక్క ఉద్యోగుల బకాయిల్ని ఎగ్గొట్టారు. పిల్లల చదువులు, వివాహాలకు దాచుకున్న పీఎఫ్ డబ్బును మళ్లించేశారు. ఉద్యోగులారా, మీ భవిష్యత్తుకు నేను భరోసాగా ఉంటా. కూటమి అధికారంలోకి వస్తే జీతాల్ని నిర్ణీత సమయానికి ఇవ్వడమే కాకుండా ఉద్యోగులకు భద్రత కల్పిస్తా అని chandrababu చెప్పారు. అందరూ ఉదయం లేవగానే టిఫిన్ తింటారని, మంత్రి పెద్దిరెడ్డి మాత్రం ఇసుకను బొక్కుతున్నారని, రౌడీజన్ని పెంచి పోషిస్తున్నారని దుయ్యబట్టారు. తెదేపా మదనపల్లె అభ్యర్థి షాజహాన్ బాషా, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.